శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత శ్లోక సాధనకు స్వాగతం అండి. ఆ జగన్మాత ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదములు. మన జీవితం ఎంతో ఒత్తిడితో నిండినది. మనసు అశాంతితో నిండిపోయినప్పుడు మనసుకు శాంతిని కలిగించే ఒక శక్తి ఉన్నదని తెలుసా? ఆ శక్తే మంత్రం. ఇది శరీరానికే కాదు, మనసుకు ఆధ్యాత్మిక శక్తిని అందిస్తుంది. ఈ వీడియోలో మంత్రాల శక్తి ఏమిటి, ఇవి రోజువారీ జీవితంలో ఎలా మార్పులు తీసుకువస్తాయో తెలుసుకుందాము. అసలు మంత్రం అంటే ఏమిటి? మంత్రం అన్న పదం మనస్సు ఇంకా త్ర అనే రెండు సంస్కృత పదాల నుండి వచ్చింది. మన అంటే మనసు, త్ర అంటే రక్షించడం లేదా విముక్తి చేయటం. కాబట్టి మంత్రం అనేది మనసును రక్షించేది. వేదాలలో మంత్రాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇవి సాధారణ పదాలు కాదు, ఇవి ఒక శక్తి. ప్రతి అక్షరానికి అర్థము ఇంకా శబ్ద శక్తి ఉంటుంది. మంత్రాలలో కూడా రకాలు ఉన్నాయి. బీజ మంత్రాలు ఒక అక్షరంతో ఉండే శక్తివంతమైన మంత్రాలు. ఓం, హ్రీం, క్లీం ఇలాంటివి. దైవ మంత్రాలు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః ఇలాంటివి. వేద మంత్రాలు అంటే గాయత్రి మంత్రము, మృత్యుంజయ మంత్రము. మంత్రాలు ఎలా పనిచేస్తాయి? శాస్త్రీయంగా అంటే సైంటిఫిక్గా తీసుకుంటే మానవ మెదడులో న్యూరో ట్రాన్స్మిటర్స్ వలన మన భావాలు, స్పందనలు ఏర్పడతాయి. మంత్రధ్వనులు వీటిపై ప్రభావం చేస్తాయి. ప్రత్యేకించి ఆల్ఫా బ్రెయిన్ వేవ్స్ పెరిగి మనసు ప్రశాంతంగా మారుతుంది. ఒక మంత్రాన్ని పదే పదే ఉచ్చరించడం వలన న్యూరోప్లాస్టిసిటీ పెరిగి మెదడు పాజిటివ్ ఆలోచనతో అలవాటు పడుతుంది. ఇంకా ఆధ్యాత్మికంగా తీసుకుంటే శరీరంలోని చక్రాలు యాక్టివేషన్కు మంత్రాలు ఉపయోగపడతాయి. ఉదాహరణకు క్లీం అనేది హృదయ చక్రానికి, ఓం అనేది ఆజ్ఞా చక్రానికి. ఇలాగా మంత్రం ఒక సాధన. ఇది మనసును, శ్వాసను ఇంకా శబ్దం ఈ మూడింటిని సమన్వయంగా పనిచేసేలాగా చేస్తుంది. బ్రహ్మస్వరూపం ఒక నాదం. మంత్రం ద్వారా ఆ దివ్య శబ్ద శక్తిని మనం ఆకర్షిస్తాము. మంత్రజపం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా తెలుసుకుందాము. మానసిక శాంతి, ధైర్యము, ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. భయాలు అనేవి తగ్గుతాయి. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. రోజువారీ జీవితంలో మంత్రాల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఉదయం ఓం నమః శివాయ లేదా ఓం గణేశాయ నమః జపం చేయడం వల్ల రోజు ప్రారంభం ప్రశాంతంగా, శక్తివంతంగా ఉంటుంది.
వంటింట్లో మనం పనిచేసే టైంలో కూడా అన్నపూర్ణ స్తోత్రము ఇంకా శ్లోకాలు పాడుకోవచ్చు. ఇవి మన చుట్టూ వాతావరణాన్ని పవిత్రంగా మారుస్తుంది. పిల్లలతో కలిసి సంధ్యావందనం, GayatriMantra చేయడం వల్ల కాన్సన్ట్రేషన్ ఇంకా మెమరీ పవర్ అనేది పెరుగుతుంది. ఆఫీసులో టెన్షన్ వల్ల వచ్చిన అశాంతికి hanuman చాలీసా లేదా vishnusahasranamam అద్భుతంగా పనిచేస్తుంది. నిద్రపోయే ముందు శాంతి మంత్రాలు వల్ల మానసిక విశ్రాంతి కలుగుతుంది. SwamiVivekananda చిన్ననాటి నుండి ఓం మంత్రాన్ని విశ్లేషంగా పఠించారు. ఆయన రామకృష్ణ పరమహంస వద్ద మంత్రదీక్ష పొందిన తర్వాత ఆయన జీవితం ఆధ్యాత్మికంగా మార్గంలో స్ఫురించింది. ఓం నమో నారాయణాయ మంత్రంతో ఆయన అంతరంగ వికాసం పొందారు. RamanaMaharshi సంప్రదాయ మంత్రాలను ఎక్కువగా ఉపయోగించకపోయినా ఆయన జీవితం ఒక మంత్ర స్వరూపంగా ఉండేది. ఆయన ప్రధానంగా నేను ఎవరు అనే ఆత్మ విచారణ ప్రశ్నను ఉపదేశించేవారు. ఇదే ప్రశ్న ఓ మంత్రంలాగా పనిచేసింది. మన అహంకారాన్ని కరిగించి ఒక శక్తివంతమైన ఆత్మబోధ. ఆయన మౌనం, సాన్నిధ్యం ఇంకా అంతరంగ శాంతి వల్ల ఆధ్యాత్మిక శక్తి అనుభవంలోకి వచ్చేది. ఆధునిక కాలంలో సద్గురు కూడా శివమంత్రం సాధనను జీవితంలో ప్రధానంగా తీసుకున్నారు. ఆయన ద్వారా అనేక లక్షలాది మందికి మంత్ర సాధనపై ఒక అవగాహన పెరిగింది. వీరు అందరూ మంత్రజపం ద్వారా శరీరము, మనస్సు, ఆత్మ అభివృద్ధిని సాధించారు. మనం కూడా ఈ మార్గాన్ని అనుసరిస్తే జీవితం మారే అవకాశం ఉంటుంది. మంత్ర సాధన అసలు ఎలా మొదలు పెట్టాలి? ఎలా చెయ్యాలి? మంత్రాన్ని ఎంచుకోవడం అంటే మనకి నచ్చిన దైవంతో సంబంధం ఉన్న మంత్రాన్ని ఎంచుకోవడం లాంటిది. మీకు శివుడు ఇష్టం అనుకోండి, ఓం నమఃశివాయ అని. గణపతికి ఓం గం గణపతయే నమః, విష్ణువుకి ఓం నమో నారాయణాయ, అదే అమ్మవారైతే ఓం శ్రీ మాత్రే నమః. ఇలాగా. అసలు ఎప్పుడు చేయాలి? ఉదయం లేదా సాయంత్రం, మీకు నచ్చిన టైం, ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, ఒకే సమయానికి చేయడం. అసలు ఎప్పుడు చేయాలి? ఉదయము లేదా సాయంత్రం వేళలో ఒకే సమయానికి చేయడం చాలా మంచిది. శుభదినాలలో అని కాకుండా ప్రతిరోజు చేయడం చాలా మంచి ఫలితాలను తీసుకువస్తుంది. అసలు ఎలా చేయాలి? మౌనంగా కానీ, పైకి చెబుతూ కానీ, అంటే మనసులో మననం చేయడం కానీ, లేదా పైకి ఉచ్చరిస్తూ కూడా మంత్ర సాధన చేయొచ్చు.
మొదట 11 సార్లుతో మొదలు పెట్టాలి. తర్వాత 27 సార్లు, నిదానంగా 108 సార్లు చేసేలాగా మెల్లమెల్లగా పెంచుకుంటూ చేయడం మంచిది. జపమాలను కూడా ఉపయోగించవచ్చు. ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని ఒక దీపం వెలిగించి ఆ దీపానికి గంధం పూయండి. అప్పుడు శరీరం మానసికంగా సిద్ధమవుతుంది. శ్రద్ధగా చెయ్యాలి, భయంతో కాకుండా ప్రేమతో, ఫలితాలని ఆశించి కాదు, భక్తితో ధ్యానంతో చెయ్యాలి. ఈ మంత్రాలు మానసిక శాంతి, ఆధ్యాత్మిక అభివృద్ధికి గొప్ప ఆయుధాలు. ఈ రోజు నుండి మీరు కూడా ఒక మంత్రం ఎన్నుకొని సాధన ప్రారంభించండి. చిన్న మార్పులే గొప్ప ఫలితాలను తీసుకువస్తాయి. చాలా ధన్యవాదాలండి మీరు ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా ఇతరులకు షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు. హరే కృష్ణ.